డయాబెటిస్ సంబంధించి గత పదిహేను సంవత్సరాలుగా నేను దీని మీద రీసెర్చ్ వర్క్ చేస్తూ ఉన్నాను. అలాగే దీనికి సంబంధించినటువంటి updated information, research oriented cure చేసి చాలామందిని ఈరోజు డయాబెటీస్ నుంచి మనం బయటకు తెచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా న్యూ క్యాస్టల్ యూనివర్సిటీలో మనకి ప్రొఫెసర్ రే టేలర్ రాయ్ టేలర్ అనేటటువంటి ఒక సైంటిస్ట్ చేసినటువంటి ప్రయోగ ఫలితాలకు సంబంధించి ఒక డాక్యుమెంట్ మనకు దొరికింది. ఇది మీకు స్క్రీన్ మీద దొరుకుతుంది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు మన Telegram Gomata nutrition and health education Telegram ఛానల్లో ఉంటుంది. సో డయాబెటీస్ రివర్సల్ అవ్వడం అనేది అబద్ధం కాదు, నిజం అనేది మనం ప్రూవ్ చేసాం. సో ఈ డాక్యుమెంట్లు, ఈ రీసెర్చ్లో కూడా మనకి అదే విషయం తెలుస్తుంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే కనుక ఈ రీసెర్చ్ వర్క్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా మెటిక్యులస్గా వాళ్ళు దీర్ఘకాలికంగా వాడుతున్నటువంటి మందుల నుంచి బయటకు తెచ్చి పూర్తిగా జీరో మెడిసిన్ చేసి డయాబెటీస్ని రివర్స్ చేయడం అనేది జరిగింది. అలాగే డయాబెటీస్ కాంప్లికేషన్స్ కూడా పేషెంట్స్ని బయటకు తేవడం అనేది జరిగింది. All macular complications will be improved by dietary changes అని వాళ్ళు క్లియర్గా ప్రూవ్ చేశారు. సో డైట్ ద్వారా మెడిసిన్స్ నుంచి, అంటే సల్ఫోనైల్ యూరియాస్ లాంటి మెడిసిన్స్ కానివ్వండి, ఇన్సులిన్ కానివ్వండి, ఇలా అదర్ మెడిసిన్స్ ఏమైనా కానీ వీటి నుంచి బయటకు తేవడం అనేది జరిగింది. క్లియర్ కట్ ఎవిడెన్స్ ఇది. దీనికి సంబంధించి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే సరే మీరు కామెంట్ రూపంలో డిస్కస్ చేయొచ్చు మనం.